నమస్తే అందరికీ. పేద వర్గాల్లో రాజకీయ నాయకత్వం లేకపోయినా రాజకీయాలకు తొత్తులుగా మిగలడం, రాజకీయాలకు సేవకులుగా మిగలడం, రాజకీయాలకు అతీతంగా అన్నీ మొత్తం A to Z ప్రతి ఒక్క పని కూడా మీరే దగ్గరుండి పూర్తి చేయడం. ఇప్పుడు 2024 ఎలక్షన్లో కూడా మీరు పూర్తిగా సంసిద్ధులై ఆ పార్టీని, ఈ పార్టీని, ఇంకొక పార్టీని అని దేశంలో చాలా వరకు పార్టీలను గెలిపించి వాళ్ళను సీట్లపైన కూర్చోబెట్టి రాజ్యసభలో కొంతమంది, లోక్సభలో కొంతమంది, రాష్ట్రాలలో అసెంబ్లీలో కొంతమందిని ఏర్పాటు చేసి కూర్చోబెట్టారు. చాలా వరకు బలాన్ని చేకూర్చి ఇప్పుడు మాత్రం భిక్షాటన చేసే విధంగా మీరు వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే మనము అన్ని విధాలుగా ముందుకెళ్ళి పనులు చేశామో అక్కడే మనము చివరిగా ఉంటాము, చిట్ట చివరన నిలబడుకుంటాము. తదుపరి మన వంతు వచ్చేసరికి లాస్టుగా అక్కడ ఉండే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా చేజార్చుకుంటాం పూర్తిగా. ఎవడు లేని విధంగా, ఎక్కడ లేని విధంగా, ఎవడు అందుబాటులో లేని విధంగా మీరు పనులు చేసి చివరికి మీకు అందుబాటులో లేని విధంగానే చిట్ట చివరిలో నిల్చొని అవకాశాల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఇలాంటి ప్రణాళికలు పూర్తిగా రద్దు చేసుకోండి. ఎక్కడైతే మీరు ముందుండి నడిపించారో ఆ ముందు వరుసలోనే ఉండాలి, ముందు సీట్లలోనే కూర్చోవాలి. ముందుగానే మీ వంతుగా మీరు ప్రశ్నిస్తారా, విమర్శిస్తారా, అక్కడ నుంచి ఏవైనా తెచ్చుకుంటారా, తీసుకుంటారా అనేది మీ హక్కు అది. అలాంటప్పుడు మీకు అలాంటి రైట్స్, అలాంటి హక్కులు, అలాంటి త్యాగాలు మీరు మాట్లాడలేనప్పుడు ఆ ముందు ఉండి ఇవన్నీ తతంగమంతా నడిపించాల్సిన అవసరం లేదని కూడా Mahajana Rashtra Samithi ప్రజలకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎక్కడ చూసినా కూడా చిట్ట చివర నిలబడకుండా ముందు వరుసలో ఉండి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కూడా Mahajana Rashtra Samithi ప్రజలకు తెలియజేస్తాను.